హలో డియర్, ఏంటి మంచి హుషారులో ఉన్నావు?
నీ చిలిపి మాటలు గుర్తొచ్చి నా నవ్వులు విరబుస్తున్నాయి.
నా మాటలే తప్ప నేను గుర్తురానన్నమాట. అయితే నేనెందుకు ఆ మాటలతోనే మంతనాలాడుతా ఉండు.
ఏయ్, వచ్చింది వెళ్ళడానికేనా?
నువ్వేదో ఫ్లాష్ బ్యాక్ తలుచుకుంటూ పరామర్శించిపోతున్నావుగా. నీ మూడు పాట చేయడం కానీ నేనే వెళ్ళిపోతున్నాను.
అచ్చి, మూడు లేదు పాడు లేదు, నువ్వు నా పక్కనుంటే అంతకన్నా ఆనందం ఏముంటుంది?
నువ్వు ఎదురుగా ఉంటే ఎదురుగా కూర్చోవటం నా వల్ల కాదు.
అల్లరి చేయకుండా బుద్ధిమంతులా ఇక్కడే కూర్చో, నీకొక శుభవార్త చెప్తాను.
అజంత సుందరి లాంటి అందగత్తి ఎదురుగా ఉంటే బుద్ధిమంతులా కూర్చోడానికి నేనేమన్నా బుద్ధి అవుతారన్నా?
అశోక్, నేను చెప్పే మాట వింటే నీకు చాలా సంతోషంగా ఉంటుంది.
నువ్వు చెప్పే శుభవార్త అనుకుంటే నేను టక్కును లాక్కుని నా కౌగిలో బంధించడమే ఎక్కువ.
అసలు నీకు ఈ ఉద్యోగం ఎవరిచ్చారు కానీ నీ కవిత్వంతో నన్ను తెగ హింసిస్తున్నావు తెలుసా?
అందుకే ఇచ్చారు. వలప బుద్ధులతో మురిసిపోయి నువ్వు చిలిపి బుద్ధులు తడిసిపోయి నీ మనసే ఇచ్చావు. ఆఫ్టర్ ఆల్ వాళ్ళు ఉద్యోగం ఇవ్వరా?
అసలు అశోక్, ఎక్కడ నేర్చుకున్నావో ఏమో ఈ మాటలన్నీ.
మాణిక్యం లాంటి మధురమయూరి జానకలతో ప్రేమ దేశం పంపి ఈ మాటలు నేర్పింది.
అశోక్, నీకు విషయం తెలుసా? మా డాడీ మన పెళ్లికి ఒప్పుకున్నారు.
ఆయన ఒప్పుకోపోయినా మనం పెళ్లి చేసుకుంటాం, అందుకే ఒప్పుకుని ఉంటారు.
ఏం కాదు, మా డాడీ చాలా మంచివారు, నా మాట ఎప్పుడు కాదనరు.
నీ విషయంలో మంచివారై ఉండొచ్చు, నా విషయంలో మంచివారు అవ్వాలని రూల్ ఏం లేదుగా.
అందరూ మంచివారు అనుకున్నారు కాబట్టి ఈ రోజు మా నాన్నగారు మంత్రి అయ్యారు.
పిచ్చి గీత, మంత్రి అవ్వాలంటే కావాల్సిన ధనం మంచితనం కాదు.
అయితే మా డాడీ మంచివారు కాదంటావా?
మంచివారు కాబట్టి ఇసుమంటి అందగత్తెని నాకు తోడుగా ఇచ్చాడు.
మరి ఇంకెందుకు ఆలస్యం, నన్ను పెళ్లి చేసుకో అశోక్ ఎమ్మట్నే.
పెళ్లి మాట వింటుంటే మనసు తుల్లి తుల్లి పడుతుంది తుల్లి పడుతుంది. ఇలా కాలం ఆగిపోతే పెళ్లి.
నేను పుట్టిందేమో నీ కోసమే, పెరిగింది నీ కోసమే.
ఓణి కట్టిందేమో నీ కోసమే, విరిసింది నీ కోసమే.
ఓ మీసమొచ్చిందేమో నీ కోసమే, వేచి ఉన్నా నీ కోసం.
లక్ష్మీ బావా లక్ష్మీ బావా నిన్నే పెళ్ళాటానికే, లక్ష్మీ బావా లక్ష్మీ బావా పెళ్ళానైపోతా.
మరదలు పిల్ల మరదలు పిల్ల మూడే ముళ్ళిస్తా నీకే, మరదలు పిల్ల మరదలు పిల్ల ముద్దుల మొగుడవుతా. నేను పుట్టిందేమో నీ కోసమే, పెరిగింది నీ కోసమే.
ఆ ఓణి కట్టిందేమో నీ కోసమే, విరిసింది నీ కోసమే. లా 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 లా. కోవెలకెళ్ళామంటే ఆ మొక్కు మరిచి నువ్వు కొంటెగా చూసావంటే నేనేం చేసేది?
సంతకు వెళ్ళామంటే ఆ బేరం వదిలి నువ్వు మంతరమేశావంటే నేనేం చెప్పేది?
చీర మారుస్తుంటే అద్దంలో నువ్వొచ్చి అప్ప తేరి పార చూస్తే సిగ్గెట్ట ఆగేది?
కూర కలిపేస్తుంటే కంచంలో నువ్వు వచ్చి నోరు ఊరిస్తుంటే కడుపెట్టా నిండేది.
ఈ తిప్పలు తప్పాలంటే తప్పెట మోగాలోయ్ బావా లక్ష్మీ బావా లక్ష్మీ బావా నిన్నే పెళ్ళాటానికే, లక్ష్మీ బావా లక్ష్మీ బావా పెళ్ళానైపోతా.
మరదలు పిల్ల మరదలు పిల్ల మూడే ముళ్ళిస్తా నీకే, మరదలు పిల్ల మరదలు పిల్ల ముద్దుల మొగుడవుతా. నేను పుట్టిందేమో నీ కోసమే, పెరిగింది నీ కోసమే.
ఓణి కట్టిందేమో నీ కోసమే, విరిసింది నీ కోసమే.
వెన్నెల్లో నేనుంటే నా వెన్ను మీద వాలి ఎన్నో ఇమ్మంటుంటే నేనేమిచ్చేది?
చీకట్లో నేనుంటే నా చుట్టూ నువ్వే చేరి చొక్కా లాగేస్తుంటే నేనేం చేసేది?
తానమాడిస్తుంటే నీరల్లే నువ్వొచ్చి ఏడు తడపేస్తుంటే నేనింకేమయ్యేది?
ఆవరిస్తూ ఉంటే అగరొత్తై నువ్వు వచ్చి వేడి పొగ పెడుతుంటే నేనింకటు పోయేది?
ఈ బాధలు తగ్గాలంటే బాజా మోగలోయ్ బావా లక్ష్మీ బావా లక్ష్మీ బావా నిన్నే పెళ్ళాడతా నీకే లక్ష్మీ బావా లక్ష్మీ బావా పెళ్ళానైపోతా.
మరదలు పిల్ల మరదలు పిల్ల మూడే ముళ్ళేస్తా నీకే మరదలు పిల్ల మరదలు పిల్ల ముద్దుల మొగుడవుతా. నేను పుట్టిందేమో నీ కోసమే, పెరిగింది నీ కోసమే,
ఓడి పట్టిందేమో నీ కోసమే, విరిసింది నీ కోసమే.
ఓ మీసం వచ్చిందేమో నీ కోసమే, వేచి ఉన్న నీ కోసం.
లక్ష్మీ బావా లక్ష్మీ బావా నిన్నే పెళ్ళాడతా నీకే లక్ష్మీ బావా లక్ష్మీ బావా పెళ్ళానైపోతా.
మరదలు పిల్ల మరదలు పిల్ల మూడే ముళ్ళేస్తా నీకే మరదలు పిల్ల మరదలు పిల్ల ముద్దుల మొగుడవుతా.